హలో అందరికీ నమస్తే, welcome to our GOPI STUDY CIRCLE. So friends, Telangana రాష్ట్రంలో ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క విద్యార్థికి గుడ్ న్యూస్ గా చెప్పొచ్చు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం క్యాలెండర్ రీషెడ్యూల్ చేసే క్రమంలో వేకెన్సీ లిస్ట్ అనేది ఇవ్వడం జరిగింది. మరి పోలీస్ డిపార్ట్మెంట్ లో ఎస్ఐ కానిస్టేబుల్ మరి వేకెన్సీ లిస్ట్ ఏ విధంగా ఉన్నాయనేది మనం ఒకసారి చూద్దాం. ఇక్కడ పోలీస్ శాఖలో 12,452 ఉద్యోగాల ఖాళీలు అంటున్నాడు. మరి అత్యధికంగా 8,442 సివిల్ పోలీస్ కానిస్టేబుల్ పోస్టులు, అదేవిధంగా 3,271 ఏఆర్ కానిస్టేబుల్ ఉంది. మరి సివిల్ ఎస్ఐ కేటగిరీలో 677. మరి జాబ్ క్యాలెండర్ లో పొందుపరిచేందుకు ప్రభుత్వం చర్యలు అంటున్నారు. మరి ఇక్కడ మనకి అతి త్వరలో నోటిఫికేషన్ అనేది రాబోతుంది. మరి డిసెంబర్ లో రావచ్చు, లేదంటే ఫిబ్రవరి మార్చ్ లో రావచ్చు. మరి అందరి ప్రతి ఒక్క విద్యార్థి ఎవరైతే ఎస్ఐ కావాలి లేదంటే కానిస్టేబుల్ నేను కావాలి అనుకుంటున్నారో సో ఇప్పటి నుండే రెడీ అవ్వడం మంచిది. మరి పోలీస్ శాఖలో మరి డైరెక్ట్ రిక్రూట్మెంట్ కేటగిరీలో పోస్టులు ఏ విధంగా ఉన్నాయంటే చూడండి. సో మరి పోలీస్ కానిస్టేబుల్ అనేది మరి మంజూరైన పోస్టులు 32,923 పోస్టులు అయితే మరి అందులో ప్రజెంట్ వర్కింగ్ చేస్తున్న పోలీసులు ఎంతమంది అని అంటే 24,000, సో 24,481 మెంబర్స్ అనేది వర్కింగ్ లో ఉన్నారు. మరి వేకెన్సీ ఎంత ఉంది అని అంటే 8,442 పోస్టులు వేకెన్సీ ఉన్నాయి. అదేవిధంగా సబ్ ఇన్స్పెక్టర్ సివిల్ అన్నాడు. సో ఎస్ఐ సివిల్ చూసుకుంటే మరి 3,852 పోస్టుల మంజూరు అయితే అందులో 3,175 మంది వర్కింగ్ లో ఉన్నారు. మరి 677 వేకెన్సీ అనేది ఛాన్స్ ఉంది. మరి ఇక్కడ నెక్స్ట్ పోలీస్ కానిస్టేబుల్ ఏఆర్ విభాగంలో, సో ఏఆర్ కానిస్టేబుల్ గా చూస్తే మనకి మంజూరైన పోస్టులు 18,506 పోస్టులు అయితే మరి అందులో వర్క్ చేస్తున్న వాళ్ళు వర్కింగ్ కానిస్టేబుల్ అయితే 15,235 పోస్టులు ఉన్నాయి. మరి అదేవిధంగా మరి వేకెన్సీ ఎంత ఉంది అని అంటే 3,271 పోస్టులు ఏఆర్ విభాగంలో ఉంది అని చెప్పొచ్చు. అదేవిధంగా సబ్ ఇన్స్పెక్టర్ ఏఆర్ గా చూసుకుంటే 532 పోస్టులు మంజూరు అయితే అందులో 492 మంది వర్కింగ్ లో ఉంటే మరి వేకెన్సీ ఎంత ఉంది అని అంటే మరి 40 వేకెన్సీ ఉంది అని చెప్పొచ్చు. పోలీస్ కానిస్టేబుల్ అంటే టీఎస్ఎస్పి అంటాం కదా, సో ఆ విభాగంలో 10,281 పోస్టులు మంజూరైతే అందులో 10,281 పోస్టులు మరి ఫిల్ చేయడం జరిగింది. మరి వేకెన్సీ అనేది మనకి ఇక్కడ ఏమి ఇవ్వలేదు, సో 0 అని చెప్పొచ్చు. అదే ఇక్కడ సబ్ ఇన్స్పెక్టర్ ఎస్ఐలో టీఎస్ఎస్పి చూస్తే అప్పుడు 550 పోస్టులు మంజూరైతే మరి అందులో 528 పోస్టులు అనేది ఫిల్ చేయడం జరిగింది, వర్కింగ్ ఉన్నారు. మరి 22 పోస్టులు అనేది వేకెన్సీ అని చూపిస్తున్నారు. అంటే ఇదంతా వేకెన్సీ అనేది మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, మనకి ప్రతిసారి మనకి భారీ నోటిఫికేషన్ వచ్చింది తెలంగాణ రాష్ట్రం నుండి. ఎందుకంటే అక్కడ 2015 కానీ 16 కానీ ఆ నోటిఫికేషన్ చూస్తే నియర్లీ 12,000 అంటే 11,000 సంథింగ్ వచ్చింది. అంటే 12,000 దగ్గరలో పోస్టులు అంటే రిలీజ్ చేయడం జరిగింది, నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. అదే 2018లో చూసుకుంటే 2018 మనం అది తీసుకుంటే సో 2018 నోటిఫికేషన్ చూసుకుంటే 15,000 సంథింగ్ 16,000, సో ఆ రకంగా ఇవ్వడం జరిగింది. అదే 2022 తీసుకున్నాం అనుకోండి నోటిఫికేషన్, అప్పుడు 16,000 చేంజ్ అంటే నియర్లీ 17,000, సో 16,000 ప్లస్ అనేది ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో మనకి ఏపీ ప్రభుత్వంతో పోల్చుకుంటే ఏపీలో 2018లో 3,200 పోస్టులు ఇస్తే మరి అదే ఇప్పుడు 2022లో 6,000 పోస్టులు ఇవ్వడం జరిగింది. కానీ తెలంగాణ రాష్ట్రంలోకి వచ్చేసరికి ప్రతి నోటిఫికేషన్ చూడండి, 12,000 పోస్టులు, 15,000 పోస్టులు, 16,000 పోస్టులు. అదేవిధంగా ఇప్పుడు మనకి క్యాలెండర్ రీషెడ్యూల్ చేసే క్రమంలో 12,452 పోస్టులు అనేది వేకెన్సీ లిస్ట్ లో చూపిస్తుంది. మరి ఎవరైతే ఎస్ఐ కానిస్టేబుల్ కావాలనుకుంటారో ఇప్పటికైనా ఆలస్యం చేయకండి. సో నోటిఫికేషన్ అనేది మనకి డిసెంబర్ లో కానీ, సో ఫిబ్రవరిలో కానీ, జనవరి, ఫిబ్రవరి, మార్చిలో కానీ ఇవ్వడం జరుగుతుంది. డెఫినెట్లీ అయితే మరొక 3-4 నెలలు మనకి నోటిఫికేషన్ అనేది రాబోతుంది. మరి ప్రతి ఒక్కరు ఇప్పటి నుండే ప్రాక్టీస్ చేయడం ప్రారంభించండి. మరి ఈ పోస్టులకు సంబంధించిన మనకి తీసుకుంటే ఇక్కడ ఏం చెప్తున్నా అంటే ఎస్ఐలో కానీ లేదంటే కానిస్టేబుల్ లో కానీ అర్థమెటిక్ రీజనింగ్ అనేది very very important subject and job deciding subject అని చెప్పొచ్చు. మరి ఈ అర్థమెటిక్ రీజనింగ్ మీరు కనుక సో మాక్సిమం స్కోరు ఒక కానిస్టేబుల్ 50కి 45 చేయాలన్నా, ఎస్ఐలో 200కి 130 to 140 చేయాలన్నా సో ఖచ్చితంగా మీరు గోపి సార్ నోట్స్ అనేది ప్రిపేర్ అవ్వాల్సిందే. ఎందుకంటే ఆల్రెడీ మనకి 2016 కానీ 18 కానీ అలాగే మనకి 22 కానీ నోటిఫికేషన్లు నా నోట్స్ నుండి ఎంతవరకు అదే మోడల్ లేదంటే ఎగ్జాక్ట్ క్వశ్చన్ వచ్చిన అనేది సో నా స్టూడెంట్స్ అనేది చాలా మందికి తెలిసిందే, లేదంటే రాని వాళ్ళకు కూడా తెలిసిందే. మరి ఇప్పటికైనా ఆలస్యం చేయకుండా మీరు అర్థమెటిక్ రీజనింగ్ కావాలనుకుంటే మన GOPI STUDY CIRCLE app ని గూగుల్ ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకొని ఇప్పటి నుండి సో ప్రాక్టీస్ చేయడం ప్రారంభించండి. ఇలా ఆలోచన చేయవద్దు. అర్థమెటిక్ రీజనింగ్ రావాలనుకుంటే ఖచ్చితంగా 6 మంత్స్ టైం పడుతుంది. మీరు మెయిన్స్ వరకు నేను చెప్పిన ట్రిక్స్ ఫాలో అయితే ఖచ్చితంగా మీరు మాక్సిమం స్కోర్ 90% స్కోర్ చేస్తారు. ఓకేనా? ఇప్పటికైనా మనకి వేకెన్సీ లిస్ట్ అనేది ఆల్రెడీ ఆర్థిక శాఖ నుండి వచ్చేసింది. మరి ఇప్పటికైనా మీరు ఆలోచన చేస్తే దీనికంటే మూర్ఖత్వం ఏది లేదు. సో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. అందరికీ ఆల్ the best. Practice చేయండి. సో మన నోట్స్ ని ప్రాక్టీస్ చేయండి. ఖచ్చితంగా మీరు మాక్సిమం స్కోర్ చేస్తారు, 100% సో జాబ్ కొడతారు. ఓకేనా? అందరికీ ఆల్ the best.